కర్కాటక రాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. ఫలితాలు కూడా మెల్లగా వింటారు. శుభం కలుగుతూ ఉంటుంది. ఆరోగ్య పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. ఆర్థికంగా కొంత మెరుగ్గా చెప్పుకోవచ్చును. కుటుంబ సభ్యుల ద్వారా మీరు శుభవార్తను వింటారు. మిత్రుల యొక్క సహకారము మధ్యమ స్థాయిలో ఉంటుంది. కర్కాటక రాశివారు ఈరోజు కాలభైరవ స్వామి యొక్క అష్టకాన్ని చదువుకొని నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. ఫలితాలు కూడా పొందుతారు. మిత్రుల యొక్క సహకారం మీకు లభిస్తూ ఉంటుంది. ఆదాయ మార్గం కూడా పెరుగుతాయి. నూతన ఆభరణాలు, వస్తువులు కొనే ప్రయత్నం చేస్తారు. మీకు సకాలంలో అన్ని ధనము సహకారము లభించడం వలన సంతోషంగా ఉంటారు. ఈరోజు సింహరాశి వారు కాలభైరవునికి దీపాన్ని సమర్పించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి రోజు కొంత మధ్యమ స్థాయిలో ఉన్నాయి. పనులు మెల్లగా ముందు కొనసాగుతాయి. ప్రయత్నాలు ఫలిస్తాయి. శుభవార్తను వింటారు. ప్రేమ వివాహాలకు సంబంధించిన పనులు మీరు ఎదురు చూస్తున్నట్టుగానే ఈరోజు ముందుకు వెళ్తాయి. వ్యాపారస్తులకు కొంత అనుకూలంగా ఉంటుంది. కన్యారాశి వారు ఈరోజు మహాలక్ష్మి అష్టోత్తర నామాలు చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.